నూతన కోర్టు భవనం నిర్మించి దాదాపు ఒక 8 సంవత్సరాలు అవుతుంది. ఆ ప్రొద్దుటూరు నూతన భవనంలోనే ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్ ఇంకా అన్కంప్లీట్ అయింది. సెకండ్ ఫ్లోర్లో ఫస్ట్ ఏడిఎం కోర్టు నడుస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి రెండవ అదనపు జిల్లా court, senior civil judge court, principal senior civil judge, 3 కోర్టులు ఉన్నాయి ఫస్ట్ ఫ్లోర్లో. అయితే రెండవ అదనపు జిల్లా జడ్జి కోర్టు అనేది మోటార్ వెహికల్స్ ట్రిబ్యునల్ కూడా. అది ఎక్కువగా మోటార్ యాక్సిడెంట్స్ క్లెయిమ్స్, కాళ్ళు పోయిన వాళ్ళు, చేతులు పోయిన వాళ్ళు అక్కడికి ఆ కోర్టుకు వస్తుంటారు కాంపన్సేషన్ కోసము. ఇక్కడ ఈ కోర్టుకు 7-8 సంవత్సరాలు అయినా కానీ ప్రారంభోత్సవం చేసి విధులు నిర్వహిస్తానే ఈ పొద్దుటికి కూడా లిఫ్టు దానికి అరేంజ్ చేయలేదు. అట్లాగే సెకండ్ ఏడిఎం కోర్టు ఒకటి ఉంది. ఆ కోర్టు పాతకాలంలోనే సబ్ కోర్టులో ఫంక్షన్లు చేస్తున్నారు, విధులు నిర్వహిస్తున్నారు. అయితే మేము విజ్ఞప్తి చేసినాక 2021లో, 2021 10వ నెలలో ఈ గారికి ఒక విజ్ఞప్తి చేసినాం. అది చాలా పాతపడిపోయింది, దానికి కొద్దిగా మీరు మరమ్మతులు చేయండి అని చెప్తే తర్వాత ఒక 3 నెలలకు ఆ కోర్టు సిబ్బందికి పోయి చెప్పినారు, మీరు అది ఖాళీ చేయండి, ఖాళీ చేసి ఇంకోసారి పెట్టండి, మేము దాన్ని మరమ్మతులు చేయాలని చెప్పి చెప్పినారు. ఆ మేరకు ఆ కోర్టు సిబ్బంది ఆ విశాలంగా ఉన్న భవనాన్ని ఖాళీ చేసి ఒక చిన్న కోర్టులో, చిన్న రూమ్లో ఫస్ట్ సెకండ్ ఏడిఎం కోర్టును పెట్టి విధులు నిర్వహిస్తున్నాడు. అయితే వాళ్ళ ఈ గారు చెప్పిన తర్వాత second ADM magistrate court judge గారు 4 నెలలు దాదాపు ఆయన ట్రైనింగ్ వినాడు. ఆ ట్రైనింగ్ పీరియడ్లో పీస్ఫుల్గా చేయొచ్చు, ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా. ఆ ట్రైనింగ్ పీరియడ్లో చేయలే. సో ఈ లిఫ్ట్ గురించి, ఈ సెకండ్ ఏడిఎం దాని గురించి, మరమ్మతుల గురించి మేము 2021 10వ నెలలో ఈకి ఇచ్చినాం ఇది. అట్లాగే 20/12/2021లో మళ్ళా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాం ఈ గారికి. అట్లాగే 27/8/2022లో, అంటే మళ్ళా సంవత్సరానికి పోయి మళ్ళీ ఒక విజ్ఞప్తి చేసినాం. తర్వాత 7/11/2023లో మళ్ళీ ఈ గారికి పోయి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం, మీరు చేయండి అని చెప్పి. తర్వాత ఫైనల్గా 11/12/2023లో కలెక్టర్ గారికి కూడా అది చెప్పినాం, అయ్యా కలెక్టర్ గారు మీరైనా చూడండి, వాళ్ళు పట్టించుకోలేదు ఈ గారు అని చెప్పి. మేమేమైనా ఏమంటే ఈ గారు మీకు ఎందుకు జ్యుడిషియరీ మీద, జ్యుడిషియరీ డిపార్ట్మెంటు యొక్క సమస్యల మీద ఇంత నిర్లక్ష్యం?
ఇంకా మేమేం చేయాలా? ఒక ప్రజాపక్షం తరఫున మీకు ఇన్ని విజ్ఞప్తులు చేసినా ప్రజల సమస్యలు పట్టించుకోకుండా ఉండడంలో అర్థమేమి? ఒకవేళ మీకు అది ఏదైనా చేసే మేము చెప్పింది ఏదైనా సమస్య కాదు అన్నప్పుడు ఒక లెటర్ మాకు ఇవ్వండి. అయ్యా మీరు చెప్పిన సమస్య లేదు అక్కడ, మేము అది చేయాల్సిన అవసరం లేదని చెప్పి ఒక లెటర్ ఇవ్వండి. మేము పదే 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 మీకు ఇది చేయాల్సిన అవసరం లేదు కదా, విజ్ఞప్తి చేయాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి ఈ గారు మీరు ఒకసారి వచ్చి చూడండి. ఆ సెకండ్ ఏడమ్ కోర్టులో అయితే గిన, ఇప్పుడు ప్రస్తుతం జరిగే కోర్టు హాల్లో అయితే గిన 10 మంది వకీలు పోతే గిన 11వ వకీలు పోయేదానికి లేదు లోపలికి, అంత కంజెస్టెడ్గా ఉంది. ఎట్లా విధులు నిర్వహించాలి వాళ్ళు? కోర్టు సిబ్బంది కానీ, దొరలు కానీ, జడ్జెస్ కానీ, ఎన్ని వేల వేల కేసులు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఈ గారు మీరు ఒకసారి చూడండి, ఒకసారి వచ్చి కోర్టు ఫంక్షన్ జరిగేటప్పుడు ఆ సెకండ్ ఏడంలో ఎట్లుంది పరిస్థితి, అట్లాగే ఈ లిఫ్ట్ లేక ఎట్లా ఇబ్బంది పడుతున్నారు ఆ ఫస్ట్ ఫ్లోర్ పోయేదానికి కక్షిదారులు, చేతులు పోయిన వాళ్ళు, కాళ్ళు పోయిన వాళ్ళు దగ్గర చేతుల మీద ఎత్తుకొని పోతున్నారు. మేము దృశ్యం చూస్తున్నాం. ఎందుకంటే బీయింగ్ అన్ అడ్వకేట్ కాబట్టి నేను వాస్తవ పరిస్థితులు మీకు ఎన్ని మాటలు చెప్పినా కానీ 5 మాటలు రిప్రజెంటేషన్ ఇస్తే మీకు దాని మీద ఉలుకు లేదు పలుకు లేదంటే ప్రజా విజ్ఞప్తులకు మీరు స్పందించరా?
Almost
అవసరం లేదా? స్పందించాల్సిన అవసరం లేదా? అవసరం లేనప్పుడు, సమస్య లేనప్పుడు ఒక లెటర్ ఇవ్వండి మాకు. అయ్యా మీరు చెప్పిన సమస్య లేదు అక్కడ, అదేం చేయాల్సిన అవసరం లేదని ఒక లెటర్ ఇస్తే మేము పదే పదే మేము విజ్ఞప్తి చేయం కదా. ఏమండి ఈవి గారు ఇంకా ఏం చేయాలని మీరు విధులు నిర్వహిస్తారు అసలు ముందు? అయినా ఎందుకు మీరు judiciary మీద, జ్యుడిషియరీ డిపార్ట్మెంట్ మీద ఇంత నిర్లక్ష్య భావం?
senior citizens
మీరు జ్యుడిషియరీకి ఇంత నిర్లక్ష్యం అయితే ఇంకా మిగతా వింగుల్లో మీరు ఎట్లుంటారు అనేది మనం ఊహించుకోవచ్చు. కాబట్టి ఈ పొద్దుటికైనా మేము మీడియా ద్వారా చెప్తాను మీకు, మీరు ఇప్పటికైనా మీరు గమనించండి, వచ్చి పరిస్థితిని గమనించండి, గమనించిన తర్వాతనే చర్యలు చేపట్టండి. ఏం అదేం కోర్టులు అయ్యేది కాదు కదా, లిఫ్ట్కి ఏం కోర్టులు అయ్యేది కాదు, మరమ్మతులకి ఎంత అంతా కలిసి ఒక 10-15 లక్షలు అయితే సరిపోతుంది.
citizens
అటువంటి చిన్న పనులు కూడా మీకు ఇన్ని విజ్ఞప్తులు చేసినా మీరు పట్టించుకోలేదంటే ఇంకా చూడండి, మీరే ఆలోచన చేయండి. ప్రజాస్వామ్యంలో ఏదైనా ప్రజల తరపున వచ్చిన విజ్ఞప్తికి దాని సమాధానం ఎస్ are no, అప్పుడే ప్రజాస్వామ్యం అంటారు దాన్ని. ఎన్ని మాటలు విజ్ఞప్తి చేసినా దాన్ని బుట్టదాఖలేస్తే what is the use of it? అసలు మీరు విధులు నిర్వహించిన దానికోసమే కదా. అయినా ఏం అంత ఏం కోర్టులు ఉండేదే, కోర్టుల పని అది. ఆ కోర్టు మరమ్మతులు చేసే కాదంటే కానీ 4-5 లక్షలు అయితే అవుతుంది, దీనికి 10-15 లక్షలు అవుతుంది. ఈ మాత్రం కూడా మీరు ఖర్చు పెట్టలేరా? అంటే ప్రజల మానాన వాళ్ళ కష్టాలను వాళ్ళకి వదిలిపెడతారా మీరు?
almost senior citizens పోతారు.
కాబట్టి దయచేసి ఈ గారు మేము చెప్తున్నాం మీకు, మీరు ఒకసారి వచ్చి పరిశీలించండి, పరిశీలించి తొందరగా నిర్ణయం చేయండి అని మీడియా ద్వారా మీకు రిక్వెస్ట్ చేసుకుంటాను.